హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఇగో చూసిర్రు కదా, Jammikunta sister తోటి అయితే ఛాలెంజ్ చేస్తున్నా. వీళ్ళు ఎట్లా వచ్చిర్రు అంటే హేమలత అక్క వాళ్ళ దగ్గరికి అయితే వచ్చిర్రు కదా, అక్కడికి మేము వెళ్ళి అయితే సిస్టర్స్ని అయితే తీసుకొచ్చుకున్నాం ఈరోజు అయితే ఇంటికి. ఒకరోజు మాతోటి ఉంటే హ్యాపీగా ఉంటారు పిల్లలు, చాలా బాధల్లో ఉన్నారని చెప్పేసి ఇంటికి అయితే తీసుకొచ్చుకున్నాం. వీళ్ళు వస్తే మాకు హ్యాపీ, వీళ్ళు వచ్చినందుకు వీళ్ళని కూడా ఒకరోజు హ్యాపీగా ఉంచాలి అనే ఉద్దేశంతో అయితే వీళ్ళని అయితే ఇంటికి తీసుకొచ్చుకున్నాం. ఓకేనా మరి ఛాలెంజ్ అయితే మీ ముగ్గురం చేస్తున్నాం బిర్యానీ ఛాలెంజ్. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా బిర్యానీ ఛాలెంజ్ చేయమని, ఈ రోజు అయితే ఇట్లా కుదిరింది. ఇద్దరు పిల్లలతో అయితే నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఇంకా ఎవరు గెలుస్తారు?
ఎవరు winner అవుతారో నాకైతే అర్థమైతలేదు.
ఇక ఈమెనే గెలుస్తుంది. నిన్న అయితే హేమలత అక్కతోటి అయితే చేసింది పానీపూరి ఛాలెంజ్, గెలిచింది. ఈ రోజు కూడా బిర్యానీ ఈ సిస్టరే గెలుస్తుంది.
ఎవరు విన్నర్ అవుతారో ఎవరికి తెలుసు? ఆ విన్నర్ అవుతుందని ఫస్ట్ ఎప్పుడు అనుకుంటా.
అగో చిన్న చిట్టి అయితే గెలుస్తట్టుంది చూడబోతే. స్టార్ట్ చేద్దామా చిట్టి?
Start. 1 2 3 start.
2 3 Okay.
ఏమి వద్దు. నా దక్క దక్క తింటాను, నాది వెళ్తలేదు. భయం వేస్తుంది. ఎవరు విన్నర్? ఏమైంది?
ఓకే.
అనుకుంటాను.
మీకు ఏం చేసుకోవాలి
కంపెనీది లేదు కానీ వాళ్ళ క్లాస్లో జాబ్స్ చేస్తాం పాస్ అయిపోతే మన దగ్గరికి వెళ్ళారు. మీరు వచ్చే వారం సబ్మిట్ చేసిన ఫైల్
అసలు ఎవరు విన్నర్ అసలు నాకైతే భయం అవుతుంది అక్క. నా టమాటా తక్కువ తింటాను, నేను ఎంత తక్కువ తిన్నా వస్తలేదు.
చిట్టా ముక్క తినాలి, లెగ్ పీస్ మొత్తం తినాలి.
ఇవాళ అయిపోతున్నది. అక్క అన్నం తినేసరికి టైట్ అయింది కడుపంతా.
చిన్న చిట్ట చారు తాగాలి.
తాగాలి తాగాలి, నేను తాగుతా. ఓకే, నేను తాగుతా, అవి తాగాలి. నేను కూడా ఉట్టి తాగుతుంది.
ఓడిపోతాను.
పెద్ద చిట్టి గెలిచేటట్టుంది.
అమ్మా, సరిపోతుంది. నవ్వులు నవ్వులు.
తమ్ముడు.
అయిపోయింది. నాకు ఎక్కువ వేసిండ్రు, అందుకే మీ ఇద్దరు విన్నర్ అయ్యారు. నాకైతే తక్కువ వేసిండ్రు.
గెలిచిన. బొక్కలు. ఏ, నేను తిన బొక్క. వద్దు, నేను గెలిచిన. ఈ బొక్క తినా నేను. సరేగా, ఒక్క కూడా అయిపోయింది. బొక్క కూడా తిన్నా నేను. అది తింటురా, తినద్దు. అయితే గెలిచిన. చిన్నపిల్లలు కదా, ఓడిపోయారు.
తక్కువ వేసిండ్రు. ఇంకా లెగ్ పీస్ తినలే. సెకండ్ విన్నర్ ఎవరో చూస్తున్నా.
పాపం మా చిన్న చిట్టి, మా పెద్ద చిట్టి అయితే ఓడిపోయారు. వీళ్ళకి పనిష్మెంట్లు అయితే ఏం లేవు, చిన్నపిల్లలు కాబట్టి. ఓకేనా? బాయ్ మరి, నేనైతే విన్నర్.